అమరవీరుల స్థూపానికి నివాళులర్పించి అసెంబ్లీకి వెళ్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను అడ్డుకున్న పోలీసులు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలింపు అదాని బీజేపీ ఒకటని అదాని దొంగ అని అదాని తప్పులు చేసిందని అదాని గురించి రాహుల్ గాంధీ తింటారు నువ్వేమో చీకట్ ఒప్పందాలు చేసుకుంటావు అలా ఇబ్బలాయి చేసుకుందాం మా అదానితోని వేల కొత్త రూపాయలు అగ్రిమెంట్ చేస్తున్నాం ఇది ఎక్కడి న్యాయమో నేను ఈ రోజు అయినా మొదటి రోజు శాశ్వత సమావేశం అనేక మంది శాసన విపక్షాలు ప్రతిపక్షాలు అంబేద్కర్ నుంచి రైతుల పక్షాన గది పట్టుకొని పైన సందర్భాలున్నాయి నిల్లు పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి నిరసన రూపాల్లో ప్రభుత్వాన్ని తట్టి లేపడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి మరి మమ్మల్ని ఎందుకు ఒప్పుతా ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు మీ అక్రమ సంబంధాలు బయటపడితే మీ చీకటి ఒప్పందాలు బయటపడతాయి భయంతో ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటిది ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు అదాని కాంగ్రెస్ మధ్య చీకటి ఒప్పందం ఉన్నదా లేదా లేకపోతే ఎందుకు భయపడుతున్నారో అదానీతో చికెన్ ఒప్పందం లేకపోతే టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్న రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నువ్వు రాహుల్ గా నిన్న కాక మొన్న పార్లమెంట్లో టీ షర్ట్ వేసుకొని అదానీ మోడీ బాయిబాయ్ అని అదాని బీజేపీ బాయిబాయ్ అని రాహుల్ ప్రియాంకాలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు నీ అక్రమ సంబంధాలు బయటపట్టే భయం పట్టుకొని రేవంత్ రెడ్డి గారు మా గొంతు నొక్కి శాసనసభలకు పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడానికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వెళ్ళి మాట్లాడడానికి కదా మేము వెళ్తున్నది సభలో మేము ఈ యొక్క విషయాలను ఎక్స్పోజ్ చేసి ఇక్కడ నుంచి యావత్ దేశానికి కాంగ్రెస్ డబుల్ స్టాండర్డ్స్ ఎక్స్పోజ్ చేయాలని గల్లీ కాంగ్రెస్ దొక్క తీరు ఢిల్లీ కాంగ్రెస్ దొక తీరు ఢిల్లీ కాంగ్రెస్ ఏమో అదాని చోర్ హే అంటాడు గల్లీ కాంగ్రెస్ ఏమో అదాని బాయి బాయి అంటున్నాడు అంటే రాహుల్ ఏమో అదాని చోర్ లెక్క కనబట్టుండు రేవంత్ రెడ్డి లకేమో దోస్తు లెక్క కనబట్టుండు మరి ఇప్పుడు రాహుల్ గాంధీది కరెక్టా రేవంత్ రెడ్డి నిజంగా అదాని చోరా అదాని దోస్తా ఇలా రాహుల్ గాంధీ ఒక డైలాగ్ ఎట్టుకుంటది ఇలా రేవంత్ రెడ్డి ఒక ఎట్టుకుంటది ఇద్దరు ఒకే పార్టీ కదా మీ నాయకుడు ఒక తీరు నీదొక తీరా రేవంత్ రెడ్డి అని మేము అడుగుతా ఉన్నాం